రూటెడ్ ఆర్ట్ చిందు యక్షగానంలో పద్మశ్రీ అవార్డు అందుకోవడం మన జిల్లాకే గర్వకారణం. వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి వారికి, కళాకారులకు, కళాభిమానులకు, సత్య భారత సభ, గుణోత్పరి సభ, సద్ధర్మ కీర్తి సభ, వేదాలంకృత సభ, వేదాంత వేద్య సభ, వీణవాడి విశేష లక్ష్మీ సభ. ఈ సభను వర్ణించ నేను ధన్యుడను కాదు. కాన గ్రామీణ పల్లె ప్రాంతాలలో హరిజనులను యాసించి ఎస్సీ ఉపకులంలో జన్మించినటువంటి వారిని నా తోడుగా నాకు అండగా నిలిచినటువంటి అగ్రగామి కన్న పరశురాములు గారు 1990లో చిందు యక్షగాన కళాకారుల సంఘాన్ని స్థాపించి జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అనేకమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడానికి వారి చొరవతోని నేను ముందుకు పోవడం జరిగింది. చిందు యక్షగాన కళాకారుల సంఘాన్ని స్థాపించి ప్రప్రథమంగా వారి నుంచే అన్ని కార్యక్రమాలు చేసినాము. ఆ తర్వాత జీవయ్యగిరి గారు స్వర్గస్థులైనారు, వారి నుండి. అదే కాకుండా ఉద్యమంలో మరి మా ఎస్సీ ఉపకులాల గురించి పోరాటం చేసినటువంటి మా రాజమౌళి గారు, మరి ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు. ఇటు చూడబోతే మా బల్లా శ్రీనివాస్ గారు కనిపిస్తున్నారు. కట్కూరు అంటే మొన్ననే ఏది నాకు పద్మశ్రీ అవార్డు రాగానే గవర్నర్ గారితో అనేకంగా అతి అద్భుతంగా అభినందించి, నన్ను ఆదరించి, నన్ను అభిమానించి, నన్ను ఆశీర్వదించి గవర్నర్ గారితోని పట్టు వస్త్రాలతోని సన్మాన కార్యక్రమం చేసి ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి మా కట్కూరు శ్రీనివాస్ గారు, మరి సరస్వతమ్మ గారికి, అదేవిధంగా ఆ కట్కూరు అంటేనే గుర్తుకొస్తున్నది అక్కడ మేడం గారు, రమణ గారు, ఇటువంటి వారందరూ పెద్దవాళ్ళు, గొప్ప వాళ్ళందరూ ఉన్నారు. మా కళాకారులు ఈ వరుస ముందు ఉండబడినటువంటి వాళ్ళంతా మా కళాకారులందరూ చేతులెత్తి నమస్కరిస్తున్నాను అందరికీ. నా యొక్క యక్షగానంలో, పౌరాణికంలో రామాయణం, మహాభారతం, భాగవతం, ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కుటుంబ నియంత్రణ, పర్యావరణ పరిరక్షణ, పరిసరాల పరిశుభ్రత, మద్యపాన నిషేధము, ఎయిడ్స్ వ్యాధి, కుటుంబ నియంత్రణ, మరి అనేకమైనటువంటి కరోనా వ్యాధులపైన నా యక్షగాన బాణీలో అనేక ప్రదర్శనలు నిర్వహించి జాతీయ స్థాయిలో మరి ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో, దూరదర్శన్లో వేలాదిగా 19,000 ప్రదర్శనలు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో నేను బిరుదులు ఎన్నో అందుకున్నాను. 5 ముఖ్యమంత్రులతోని, 2 గవర్నర్లతోని ఎన్నో అవార్డులు తీసుకున్నాను. అదేవిధంగా మరి నా పౌరాణిక యక్షగానంలోన మహాభారతంలోన కీచకుడు ఆ యొక్క విరాటుని గృహంలోన సైరంధ్రి రూపంలో ఉండబడినటువంటి ఆ ద్రౌపదిని గాంచి ఏమంటున్నాడంటే, హేమి యవతి యువతి ఎన్నడు చూడని లావణ్యం, ప్రాణం పోసిన బంగారు బొమ్మ, దివి నుండి భువికి దిగి వచ్చిన అప్సరస్య, మాదన మనోహర సుందరనార్య, మయూరాల నర్తకియ, కోకిలకే గలమిచ్చిన కలకంటియా సుందరి. అక్క, ఎవరు ఈ యువతి? సైరంధ్రి మాలినియా? కాదు అక్క, ఏమి అందము, ఎన్నడూ చూడనటువంటి ఈ అందాన్ని చూస్తుంటే మనసు ఓర్వజాలకుండా ఉన్నది. అందమనగను స్త్రీల ఎందే ఉన్నది గాని కనకంబునకు లేదు కాంతి ఇంత, ముఖ సుందరంబెల్ల ముంగిటకున్నది గాని పూర్ణచంద్రుడు దేని బోలడెన్నా, కన్నుల సొగసు ఈ వన్నెలాదిగాని కమల రేకులు ఇట్లు కానరావు, నారి మధ్యము చేత నడుమవచ్చును గాని సింహంబునకు లేదు చిన్న నడుము, బలిరే వయ్యారమి గమనమున్నది గాని కలహంస నడువదు కలికి సమము, ఈ కలికి ఎవరో ఇంపుగాను పలుకరించిన నాకు పలుకు నవల. ఆ, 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 రావే నా రతనాల మొలక, నా రామ చిలుక, ఆహా, దీని సో యగం మెరుగమని ఆనందం తోచనుగా సాహసించి దీనితో సుఖించడి మహాత్ములెంతటి మహోత్తములు అని. ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఈ శుభదినం పర్వదినం రోజు ఇంత ఘనంగా జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.